జాతక చక్రం గాని పిల్లల పేరు మీద జన్మ పత్రిక రాయడం కానీ ముహూర్తం కానీ ఎంగేజ్మెంట్ కి పెళ్లికి గృహారంభానికి అలాగే గృహ ప్రవేశానికి ముహూర్తాలు అలాగే మీ సిగ్నేచర్ ఎనాలిసిస్ మీ పేరుని అలాగే పిల్లల పేరుని కానీ బిజినెస్ నేమ్స్ కానీ సెట్టింగ్ అలాగే వాస్తు కమర్షియల్ వాస్తు కానీ డొమెస్టిక్ వాస్తు కానీ వీటన్నిటి కోసం సంప్రదించండి శ్రీ పీఠ విధాత మీడియా ప్రేక్షకులకి నమస్కారం మహాలయ పక్షాలు అయితే సెప్టెంబర్ ఎనిమిది సెప్టెంబర్ ఇరవై ఒకటి మధ్య మనకి మహాలయ పక్షాలు ఉన్నాయి మహాలయ అమావాస్యతోటి మనకి పూర్తవుతాయి అయితే మహాలయ పక్షాల ప్రాశస్తం ఏంటి అయితే దేవతలకు కృతజ్ఞతలు తెలపాలి మనం ప్రతి ఒక్కరూ కూడా పితృదేవతలకు రుణపడి ఉంటారు కావున వాళ్ళని పితృయజ్ఞం ద్వారా మనం తృప్తిపరచాలి వీటితో పాటు మనతోటి మనుషులకు అనేక రకాలే సహాయపడుతూ ఉంటాయి పశుపక్షాదులు ఇవన్నీ కూడా వాటిని భూత యజ్ఞం అంటాం వాటికి మనం సమర్పించడం అయితే కనీసం రోజు ఒక్క అతిథిని ఆదరించి ఆహారం ఇవ్వాలి మహాలయ పక్షాలు కూడా దీన్నే మనము మనుష్య యజ్ఞం అంటాం వేదాలు నేర్చుకొని ఆమ్నాయం చేయాలి బోధించాలి దీన్ని మనం దేవయజ్ఞం అంటాం అందరి పలుపున దేవజ్ఞం చేయడం కొందరి పని అందరూ చేయవలసింది మాత్రం భూత యజ్ఞం అన్ని ప్రాణులందు ప్రేమ దయ కలిగి ఉండాలి వాటికి ఆహారం అందించాలి పితృయజ్ఞం యజ్ఞం దేవయజ్ఞం భూతయజ్ఞం అందరూ ఏదో ఒక రకంగా చేయవలసిందే ప్రతి ఒక్కరూ వైదిక ధర్మ ప్రకారం ప్రతి కార్యాన్ని ఈశ్వరార్పణం చేసి కాలం గడిపినట్టయితే అతను బ్రహ్మయజ్ఞం చేస్తున్నట్లు అయితే తిరుకురళ్ళు అని రచించినటువంటి తమిళ కవి తిరువళ్ళు కూడా అదే చెప్తూ ఉంటారు ఏంటి అంటే మన పితృదేవతలు తాత ముత్తాతలు వాళ్ళ రుణాన్ని మనం తీర్చుకోవాలి మ్యా పితృదేవో భవ అని మనం ఏదో చెప్తోంది అంటే తల్లిదండ్రులు దైవ సమానులు వాళ్ళని ఎప్పటికీ కూడా దూషించకూడదు వాళ్ళు ఎంత చెడ్డవారైనప్పటికీ వాళ్ళని నిందించడము పనికిరాదు వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా కూడా మనకి తల్లిదండ్రులే దేవతా సమానులే అయితే వాళ్ళు ఈ లోకాన్ని వదిలి వెళ్ళిన తర్వాత తప్పకుండా వైదికంగా శ్రాద్ధ కర్మల్ని తప్పకుండా చేయాల్సిందే మనం సమర్పించేటువంటి నువ్వులు నీళ్లు అన్నపిండాలు ఫలాలు ఇక్కడే ఉంటాయి కదా మన కళ్ళ ముందు చనిపోయిన వాళ్ళు వచ్చి ఎప్పుడు తినలేదు కదా అని మాట్లాడుతూ ఉంటారు పునర్జన్మ సిద్ధాంతం ప్రకారము మరలా జన్మించుంటే వాళ్ళ కోసం ఇవన్నీ చేయడం పిచ్చి పని అని కొంతమంది వాదిస్తూ కూడా ఉంటారు అయితే దీనికోసము మీకు ఒక కథ చెప్తాను ఒక మోతుబరి తన కొడుకును దూరాన ఉన్నటువంటి పట్టణానికి పై చదువులకు పంపిస్తాడు కొన్ని రోజుల్లో ఫీజు కట్టాలని చెప్పి అబ్బాయి తన తండ్రికి టెలిగ్రాఫిక్ మనీ ఆర్డర్ ద్వారా డబ్బు పంపమని లేఖ రాస్తాడు తండ్రి కలవరబడతాడు అనమాట అతను టెలిగ్రాఫ్ ఆలయానికి టెలిగ్రాఫ్ కార్యాలయానికి వెళ్ళి గుమస్తా గారికి డబ్బులు ఇచ్చి టెలిగ్రాఫిక్ మనీ ఆర్డర్ ద్వారా డబ్బును తన కొడుకు పంపమంటాడు డబ్బులకి కన్నాలేసి అందులోంచి తంతి దూర్చి దాన్ని మొత్తం వాళ్ళ అబ్బాయికి పంపుతారు అది అతనికి చేరుతుంది అని చెప్పేస్తాడు ఆ రైతు మళ్ళీ కలవరబడతాడు డబ్బులు అక్కడ ఉన్న గల్లాపేటల్లోనే ఉంది కదా డబ్బుల్ని మూటగట్టి ముడివేయలేదు అతనేమో గుమస్తా మీరు ఇచ్చిన డబ్బులు నేను ఇచ్చినవి ఇక్కడే ఉన్నాయి కదా వాటి కన్నం కూడా మీరు చేయలేదు మరి మా అబ్బాయికి ఎట్లా పంపుతారు అని అడుగుతాడు అప్పుడు గుమాస్తా అతడితో మీ అబ్బాయికి చేరుతుందని భరోసా ఇస్తాడు అనమాట తర్వాత అతను సందేశాన్ని పంపుకుంటాడు మునిగిపోతాడు పనిలో అయితే పల్లెటూరు రైతు సమాధాన పడ్డాడు అనమాట కానీ వాళ్ళ అబ్బాయికి డబ్బు పంపబడుతుంది పితృదేవతలకు పిండ ప్రధానం చేయడం కూడా అట్లాంటిదే శాస్త్ర ప్రకారం చేయవలసిన క్రతువు శ్రద్ధగా చేస్తే పెట్టిన శ్రాద్ధము పితృదేవతలకు అందేటట్టు దేవతలు చేస్తారు వాళ్ళు ఆవులుగా పుట్టినట్టయితే పెట్టిన శ్రాద్ధం వారికి గడ్డి రూపంలో అందుతుంది పరమాత్మ అగ్ని ప్రకారం సంబంధించినటువంటి దేవతలు వాళ్ళకి అందిస్తారు కనుక చనిపోయిన తల్లికి తండ్రికి పెట్టిన శ్రాద్ధం వారే వచ్చి తీసుకోవాలని లేదు అది వారికి చెందుతుంది అంతే ఇచ్చిన డబ్బు టెలిగ్రాఫిక్ మనీ ఆర్డర్ ద్వారా చిరునామాకి చేర్చబడింది కదా అట్లాగే ఈ దేశంలో నివసించకపోయినా అక్కడ మన డబ్బు చెల్లుబాటు కాదు అని లేకపోయినా ఇచ్చిన రూపాయలు అక్కడ డాలర్లు గానో పౌండ్లు గానో మార్చి ఇవ్వబడేటువంటి వ్యవస్థ ఉంటుంది అలాగే ఈశ్వరుని వ్యవస్థలో కూడా పితృదేవతలకు సమర్పించినటువంటివి వాళ్ళకే చెందుతాయి ఇక్కడ ముఖ్యంగా ఉండవలసింది కృతజ్ఞతా భావము శాస్త్రంలో నమ్మకం శ్రద్ధతో పెట్టేది శ్రాద్ధం నమ్మకానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది మనం ఏదైనా చేస్తే అది ఎలా చెప్పబడిందో ఎలా చెయ్యాలో అలాగే చేయాలి మనం ఒక ఉత్తరం రాస్తే అది ఎవరికి చేయాలో వాళ్ళకి చేరుతుందా నేను నా ఇష్టం వచ్చిన చిరునామా రాస్తాను పోస్టు డబ్బాలో వేయను మా ఇంట్లో ఉన్న డబ్బాలు వేస్తానంటే అది చేరదు ప్రేమ భక్తి జ్ఞానం వంటి స్థితులను ఎటువంటి నియమం లేదు కానీ ఫలం ఆశించి చేసేటువంటి ఏ కర్మకైనా సరే నియమం అవసరము ఆ నియమాల్ని తెలిపేదే శాస్త్రం శ్రద్ధతో సశాస్త్రీయంగా శాస్త్రీయంగా చేసినటువంటి శ్రాద్ధము తప్పకుండా ఫలితాలని ఇస్తుంది మరి ఈ మహాలయ పక్షాల్లో సెప్టెంబర్ ఎనిమిది నుంచి ఇరవై ఒకటి వరకు మీరందరూ కూడా మీ పితృదేవతలన్నీ పూజించండి వాళ్ళకి శ్రాద్ధ కర్మలు లేదా పిండ ప్రధానాలు లేదా వాళ్ళకి ఆహారం ఇవ్వడం వాళ్ళ పేరు మీద దాన ధర్మాలు చేయడము భూత యజ్ఞము పశుపక్షాదులకి గోమాతలకి కుక్కలకి పిల్లులకి అలాగే జలచరాలకు చేపలకు వాటికి అన్నిటికీ కూడా ఆహారాన్ని సమర్పించండి మీకు తప్పక పితృదోష నివారణ జరుగుతుంది మీకు అన్నీ కూడా లభిస్తాయి అయితే శ్రీ విదాత పీఠం తరఫున ప్రతి సంవత్సరము కూడా ఇక్కడ శ్రాద్ధ కర్మలు అనేవి శాస్త్రోక్తంగా జరపబడతాయి మీరు మీ పితృదేవతలకి కనుక దాన ధర్మాలు ఇవ్వాలి అనుకుంటే ఇక్కడ బ్రాహ్మలకి అన్నదానము అలాగే జంగం వాళ్ళకి అన్నదానము వాళ్ళకి సాహిత్యంతో దానము శాస్త్రోక్తంగా ఇవ్వబడుతుంది మీ మొత్తం కూడా మీ తరాలు ఎవరెవరు చనిపోయారో అందరి వాళ్ళ పేర్లని రాసి మీ గోత్రనామాలు మీ అనుబంధం ఏముంది వాళ్ళతోటి తల్ల తండ్ర తాత అవన్నీ కూడా వివరాలు రాసి మాకు వాట్సాప్ చేయండి అలాగే మీకు ఈ జరిగినటువంటి కార్యక్రమం యొక్క వీడియో మీకు పంపించడం జరుగుతుంది స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి సంప్రదించండి ప్రతి ఒక్కళ్ళకి కూడా పితృదేవతల శాంతి జరిగి వాళ్ళకి పితృ రుణం తీరి వాళ్ళకి ఆశీస్సులు లభించాలని కోరుకుంటూ నమస్తే